న్యాయముగా నడుచుకొని ప్రేమతో హృదయము నింపుకొని దీన మనస్సుతో దేవుని ఎదుట దీనునిగా ఉండమని. న్యాయముగా నడుచుకొని ప్రేమతో హృదయము నింపుకొని దీన మనస్సుతో దేవుని ఎదుట దీనునిగా ఉండమని. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. దేవుడు కోరుచున్నది న్యాయముగా నడుచుకొని ప్రేమతో హృదయము నింపుకొని దీన మనస్సుతో దేవుని ఎదుట దీనునిగా ఉండమని, దీనునిగా ఉండమని. ప్రవహించే జలములకు మలినము లేదని దుప్పికి తెలిసి ఆశపడుతుంది వాగును త్రాగాలని. ప్రవహించే జలములకు మలినము లేదని దుప్పికి తెలిసి ఆశపడుతుంది వాగును త్రాగాలని. ప్రవహించే నది లాంటిది క్రైస్తవ జీవితము, ప్రవహించే నది లాంటిది క్రైస్తవ జీవితము. జీవజలమైన వాక్యముతో హృదయమును నింపుకొనుము. పాపముతో కలకలు చేసిన నీ ప్రయాసము వ్యర్థము. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. దేవుడు కోరుచున్నది న్యాయముగా నడుచుకొని ప్రేమతో హృదయము నింపుకొని దీన మనస్సుతో దేవుని ఎదుట దీనునిగా ఉండమని, దీనునిగా ఉండమని. కలుగునుగా కని పలికిన వెంటనే వెలుగు కలిగెను, నీ ఊపిరి వలన ఆకాశానికి అందము వచ్చెను. కలుగునుగా కని పలికిన వెంటనే వెలుగు కలిగెను, నీ ఊపిరి వలన ఆకాశానికి అందము వచ్చెను.
అంతరిక్షమున నీ బలమును దాచిన దేవుడవు, అంతరిక్షమున నీ బలమును దాచిన దేవుడవు, నా అంతరంగమున పరిశుద్ధతను కోరుచున్నావు. ఘనత మహిమ పొందుటకు నీవే యోగ్యుడవు. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. దేవుడు కోరుచున్నది న్యాయముగా నడుచుకొని, ప్రేమతో హృదయము నింపుకొని, దీన మనస్సుతో దేవుని ఎదుట దీనునిగా ఉండమని, దీనునిగా ఉండమని. మదిలో పాపము నదిలో మునిగిన పోనే పోదని విధి నేర్పించి రుధిరము కార్చిన యేసుకు వందనం. మదిలో పాపము నదిలో మునిగిన పోనే పోదని విధి నేర్పించి రుధిరము కార్చిన యేసుకు వందనం. గదిలో ప్రార్థన, హృదిలో వాక్యము, వీధిలో సాక్ష్యము. గదిలో ప్రార్థన, హృదిలో వాక్యము, వీధిలో సాక్ష్యము. క్రీస్తును కలిగిన జీవితాలకది ఎంతో అవసరము. వెనకున్నది మరిచి ముందున్న వాటికై సాగిపోవుదము. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. ఇంతే కదా దేవుడు అడుగుచున్నది, బలి ఇచ్చుట కంటే మాట వినుటయే శ్రేష్టమన్నది. దేవుడు కోరుచున్నది.